నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్లు అందిస్తామని తుని నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య అన్నారు. కోటనందూరు మండలం కేఈ చిన్నయ్యపాలెంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో జరిగిన రోడ్ షోలో ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక్కడికి విచ్చేసిన యనమల దివ్యకు కూటమి నేతలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు అధ్యక్షతన సీనియర్ నేత అంకంరెడ్డి రమేష్ ఆధ్వర్యంలో యనమల దివ్య ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ నిరుపేదల సంక్షేమం కోసం సూపర్ 6 పథకాలను అమలు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో కేఈ చెన్నైపాలెం గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీ ఇంటి ఆడబిడ్డ మీ దగ్గరకు వచ్చిందని గుర్తించి తప్పకుండా మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేయండి. అలాగే నేను మీ ఊరు నడుస్తూ వచ్చి చూసింది ఏంటంటే మీకు మెయిన్ రోడ్ లేదు. మెయిన్ రోడ్ తప్పకుండా వేయిస్తాం. అలాగే అంబేద్కర్ భవన్ నిర్మిస్తామని నా తరపున మీకు హామీ. తప్పకుండా రేపు జూన్ 4న మనం అత్యధిక మెజారిటీ తెచ్చుకోవాలి. అలాగే ఇక్కడ చిన్నయ్యపాలెంలో మనం సంబరాలు జరుపుకోవాలి తప్పకుండా. ఆడవాళ్ళు ఒకటి ఆలోచించండి అమ్మా, మీ కుటుంబం బాగుండాలంటే టీడీపీకి ఓటేయాలి, తెలుగుదేశానికి ఓటేయాలి. మీ అందరికి 2 ఓట్లు ఇస్తారు, ఒక ఓటు గ్లాస్ గుర్తుకి, ఒక ఓటు సైకిల్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదించాలి.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు,
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట,
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట,
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
యువత భవిత.